నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు. చోడవరం ఎమ్మెల్యే ఎం శిరీషాదేవి. ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మేరకు ఒకసారి ఐదు హామీలకు సంతకాలు చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీషాదేవి కృతజ్ఞతలు తెలియజేశారు. రాజవొమ్మంగి మండలంలో నాయకులు, కార్యకర్తలతో ఆర్అండ్బి భవనంలో శుక్రవారం సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నిరుద్యోగంతో అల్లాడుతున్న యువతకు ఒకేసారి మెగా డిఎస్సికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మొదటి సంతకం చేయడం శుభ పరిణామమని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో చోడవరం నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు ఎమ్మెల్యే భర్త ఎం విజయ్ భాస్కర్, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వచ్చేస్తాయక్క, మన చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అనేసి. కేవలం నా ఇంట్లోనే కాదు, మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత యొక్క కోరిక కూడా ఇదే. ఈ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనలో మొన్న ఎప్పుడో టెట్ కమ్ డిఎస్సి తీస్తున్నారని అప్లికేషన్ పెట్టించుకున్నారు. కొన్ని లక్షల మంది అప్లికేషన్ పెట్టారు, వేలు వేల రూపాయలు పెట్టి. కానీ డబ్బులు ఏమైనాయి ఎవరికి తెలీదు. మనం ఆశపడి ఎలక్షన్ దగ్గరలో ఇంకా రెండు మూడు నెలలు ఉన్నాయనగా అప్లికేషన్ పెట్టించుకున్నాడు. అనవసరంగా డబ్బంతా వృధా చేయించుకున్నాం. నా ఇంట్లో వాళ్ళు ఒకటే చెప్పారు, అమ్మా ఇదంతా పెద్ద డ్రామా, మన దగ్గర డబ్బులు గుంజలకి ఇలా ప్లాన్ చేస్తున్నారు, మీరు ఎవరు అప్లికేషన్ పెట్టొద్దు అని చెప్పి నా కుటుంబానికి అయితే నేను సేఫ్గా కాపాడుకోగలిగాను. కానీ చాలా మంది ఉద్యోగాలు వస్తాయి అనే ధీమాతో టెట్ కమ్ డిఎస్సికి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. నిజంగా ఇది చాలా బాధాకరమైన విషయం అండి. ప్రత్యేకించి ఒక విషయం చెప్పాలి, ఈ రోజు ప్రధానంగా నేను ఎమ్మెల్యే అయ్యానంటే కేవలం యువత వల్లే. చాలా మంది యువత అయితే ఉద్యోగాలు లేక అక్క మన తెలుగుదేశం పార్టీ, మన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే యువతకు ఉద్యోగాలు వస్తాయి. అదేవిధంగా ఎటువంటి డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఎందుకంటే చదువుకొని చాలా మంది ఖాళీగా ఉన్నాం, నిరుద్యోగులుగా మిగిలిపోయాం, ఇక్కడ ఎటువంటి పనులు లేక కూలి పనికే పరిమితం అయిపోయాం, లేకపోతే వలస వెళ్ళిపోతున్నాం. అక్కడ ఇచ్చేటువంటి పదివేలు ఆరు వేలతో మేము కుటుంబాన్ని పోషించుకోమా, లేకపోతే రూమ్ రెంట్లే కట్టమా, లేకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మేము పెట్టుకోమా అనేది చాలా రకాలుగా చాలా మంది యువత వచ్చి కనబడి, అక్క ఈ రోజు మంచి జరిగింది మనకి డిఎస్సి మొదటి సంతకం మన చంద్రబాబు నాయుడు గారు పెట్టారు, నిజంగా మా తరపున ఆయనకి ధన్యవాదాలు చెప్పండి అని వాళ్ళందరూ చెప్పడం జరిగింది. అదేవిధంగా పాప చెప్పింది, అక్క డిఎస్సికి మనకు కోచింగ్ సెంటర్ కూడా పెడితే బాగుంటుందని. ఈ ఆలోచన అయితే నాకు రానే రాలేదమ్మా. నేను ఒకసారి ఈ విషయాన్ని కూడా మరొకసారి పిఓ గారికి, కలెక్టర్ గారితో కూడా మాట్లాడతాను. మన హెడ్ క్వార్టర్ దగ్గర లేకపోతే కొన్ని మండలాలకు కలిపి ఒక కోచింగ్ సెంటర్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత కూడా నేను తీసుకుంటాను మరొకసారి మీకు హామీ ఇస్తా ఉన్నాను.
అంతేకాదు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రెండో సంతకం. యాక్చువల్లీ మన పుట్టు పూర్వోత్తరాల నుంచి, అంటే మన తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి భూమి ఇప్పుడంట ఈ జగన్మోహన్ రెడ్డి అంట ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టి అతని ఫోటో పెట్టుకుంటాడంట. మొత్తం అన్ని కూడా అతని డీటెయిల్స్ ఉంటాయి, పేరు మాత్రం మందంట. అది ఆ పట్టా పట్టుకొని ఏ బ్యాంక్ వెళ్ళినా ఏ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళినా అదేమైనా చెల్లుతుందా? ఏమయ్యా లబ్ధి క్రమంగా అందించకుండా చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. వాళ్ళే అనుకుంటే మండలంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు, వాళ్ళే అనుకుంటే ఏంటి వాలంటీర్లు, ఇలా ఈ ఐదేళ్ల పాలనలో ప్రజల నరకయాతన చూపించి ఎటువంటి కూడా సంక్షేమ పథకాలు ప్రజలకు వర్తించేటువంటి కనీస అవసరాలను కూడా వర్తింపజేయకుండా చేసినటువంటి దరిద్ర ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ వైసీపీ ప్రభుత్వం. కాబట్టి ఈ రోజు ప్రజలందరికీ విముక్తి కలిగింది. అర్హత కలిగిన ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ ఇప్పించే బాధ్యత నాదని నా నియోజకవర్గ ప్రజలకు ఈరోజు హామీ ఇస్తా ఉన్నాను. అంతేకాదు, స్కిల్ డెవలప్మెంట్ అంటే పిల్లల్లో కేవలం చదువు ఒకటే కాదు. చిన్నప్పుడు నాకు ఒక ఆశ ఉండేది, నేను ఎయిత్ వరకు స్పోర్ట్స్ బాగా ఆడేదాన్ని, తర్వాత డ్రాయింగ్స్ బాగా తీసేదాన్ని. కానీ ఎయిత్ తర్వాత దాన్ని వదిలేశాను. అంటే దాన్ని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎవరు లేరు. సో మన చంద్రబాబు నాయుడు గారు వస్తే స్కిల్ డెవలప్మెంట్, పిల్లల్లో చదువుతో పాటు ఇంకా అదర్ యాక్టివిటీస్ లో ఏవైతే వాళ్ళు స్పీడ్ గా ఉన్నారు, వేటిపై ఎక్కువ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది అనేది గుర్తించి ప్రజ ఈ యొక్క విద్యార్థుల ఇంకా స్కిల్ ని డెవలప్ చేసేటువంటి ఫైల్లో మన చంద్రబాబు నాయుడు గారు ఐదో ఫైల్లో సంతకం చేయడం జరిగింది. ఈ రోజు ప్రధానంగా మెయిన్ గా విద్యార్థులకు, యువతకు, మన యొక్క వికలాంగులకు, వృద్ధులకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి మొట్టమొదటిసారిగా ఐదు ఫైళ్ళ సంతకం పెట్టినటువంటి గొప్ప వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారండి. ఈ రోజు ఆయన అధికారంలోకి వచ్చిన సందర్భంగా, అదే విధంగా ఐదు ఫైల్లో ఇంత ప్రజలకు ఉపయోగపడేటువంటి ఫైల్లో సంతకం పెట్టిన సందర్భంగా మనం అందరం కూడా ఈ రోజు పండగ వాతావరణం క్రియేట్ అయ్యేలాగా మీరందరూ కూడా స్వీట్లు తీసుకొని చక్కగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. నిజంగా మీరందరూ కూడా ఇంత చిన్న పిల్ల అయినా ఎటువంటి రాజకీయ అనుభవం లేకపోయినా మీరు నాకు ఒక అవకాశం ఇచ్చి మన మండలం పిల్ల అదే విధంగా మన నియోజకవర్గాన్ని కాపాడుతుంది, చదువుకుంది అనే ఒక్క ఆలోచనతో మీరందరూ నాకు ఒక అవకాశం ఇచ్చారు. దాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను అనుకుంటా ఉన్నాను. మంచి పనులు చేసి మన నియోజకవర్గాన్ని కాపాడుకోవాలి, మన సమస్యల పైన పోరాడాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది జరగాలంటే మీరందరూ కూడా సపోర్ట్ చేయాలి. కేవలం మనం ఒక పార్టీ మీద లేకపోతే ఒక ఒక పార్టీకి పనిచేయడమో లేకపోతే టీడీపీ కార్యకర్తలకే పనిచేయడమో కాదు, నేను కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా పనిచేయాలని ఆశపడతా ఉన్నాను. కాబట్టి మీరు రేపు పొద్దున ఏ రికమెండేషన్కి వచ్చినా న్యాయపరమైన రికమెండేషన్కే రావాలి. అన్యాయమైన పనులు అయితే నేను ఎప్పటికీ చేయలేను. మీరు ఈ విషయాన్ని ప్రత్యక్షంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మీరు వచ్చి ఇబ్బంది పడొద్దు, నన్ను ఇబ్బంది పెట్టొద్దు. మంచి పనులు చేయాలని నేను ఆశపడతా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా దాని అనుగుణంగా పనిచేసి మన నియోజకవర్గానికి మంచి పేరు తెచ్చి చంద్రబాబు నాయుడు గారు గిఫ్ట్ గా ఇచ్చి ఇంకా ఎక్కువ అభివృద్ధి, ఇంకా ఎక్కువ సంక్షేమం వైపు మన నియోజకవర్గం తీసుకువెళ్ళాలని మరొకసారి ప్రజలందరూ కూడా విన్నవించుకుంటా ఉన్నాను.
అవకాశం ఇచ్చినటువంటి ప్రజలందరికీ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది చాలా మంది కూడా ఐదు రూపాయలకి మంచి భోజనం చేసి చక్కగా బయట తిని హాస్పిటల్కి వెళ్ళి హ్యాపీగా ఉన్నటువంటి రోజులు మనం అందరం చూసాం. చాలా మంది కూడా ఆ అన్న క్యాంటీన్ భోజనాన్ని వినియోగించుకున్న రోజులు చాలా అయితే ఉన్నాయి. చాలా మంది కూలి పనులు చేసుకుంటూ అక్కడ కాంట్రాక్ట్ పనులు చేసుకుంటూ అక్కడ మంచి భోజనాలు ఐదు రూపాయలకి తిని చాలా మంచిగా ప్రజలందరూ అందరూ కూడా మంచిగా సద్వినియోగం చేసుకునేటువంటి అన్న క్యాంటీన్ కూడా రద్దు చేశాడు. అందుకని మళ్ళీ మంచి ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అన్న క్యాంటీన్ పునరుద్ధీకరించారు. కాబట్టి మూడోదానిగా అది పెట్టడం జరిగింది. నాలుగోదండి నాలుగు వేల రూపాయల పెన్షన్ సదుపాయం. పొద్దున్నే చాలా మంది అంటే ప్రతి గ్రామానికి వెళ్ళినా నేను ప్రచారం నిమిత్తం వెళ్ళినప్పుడు చాలా మంది అమ్మ మాకు అర్హత ఉన్నా సరే పెన్షన్ రావట్లేదు, రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుని మూడు వేల రూపాయలు ఇప్పటికీ చేశాడు. కానీ చాలా మంది అర్హత అయితే ఉన్నారు. ఇప్పుడు కళ్ళు బాగాలేవు, కాళ్ళు బాగాలేవు, వీళ్ళు అర్హత ఉంది కానీ రాలేదు. ఏంటమ్మా వాళ్ళ పరిస్థితి? ఇస్తున్నామని పేరు కానీ రిస్ట్రిక్షన్స్, పది ఎకరాల భూమి ఉందనేసి పట్టా, అదేవిధంగా రేషన్ కార్డు తీసివేయడం. రేషన్ కార్డు తీసేస్తే మనకి ఎటువంటి లబ్ధి అనేది రాదు. భూముల పైన ఆస్తుల పైన మన ఫోటో పెట్టుకొని మనం అధికారం చెలాయించే అవకాశం వస్తుంది అనేసి ఈ ల్యాండ్ టైటిలింగ్ అనే యాక్ట్ పెట్టడం జరిగింది. దీని ద్వారా ఏమైందంటే ఎవరైతే ఆ లబ్ధిదారులకి ఆ భూమి అయితే ఉందో అది వేరే వాళ్ళ పట్టాలోకి వెళ్ళిపోతా ఉంది. ఒక ఫ్యామిలీ మనం చూసాం, పాపం కొన్ని సెంట్ల భూమి వేరే అతని పేరులో ఉందని ఒక ఫ్యామిలీ మొత్తం ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారు అయినవిల్లి దగ్గర. అది కూడా మనం చూసాం. ఇలా అక్కడే కాదు, చాలా మంది కూడా చాలా రకాలుగా పాపం వాళ్ళకు వచ్చినటువంటి పుట్టు పూర్వోత్తరాన్ని సంక్రమించినట్టు భూమి పోతుందని బాధతో చాలా మంది ఆత్మహత్యలకు అనేది పాల్పడడం జరిగింది. కాబట్టి రెండో సంతకంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అనేది మన చంద్రబాబు నాయుడు గారు దాన్ని కొట్టివేయడానికి రెండో సంతకం పెట్టారండి. సో అందరూ సేఫ్, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మూడోది అన్నా క్యాంటీన్ అండి. అన్నా క్యాంటీన్ పేదవాడికి ఐదు రూపాయలకే మంచి భోజనాన్ని పెట్టేటువంటి అన్నా క్యాంటీన్ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే అమ్మో ఈ ఐదు రూపాయలకే భోజనం పెట్టేస్తున్నాడు, ఇతను హైప్ అయిపోతాడు, మన ప్రభుత్వం ఏం చేయలేదు, ఆ మంచి పేరు కూడా ఈ చంద్రబాబు నాయుడు గారికి ఉండకూడదు, ఎన్టీఆర్ పేరు ఉండకూడదు అనే దురదృష్టం అలాంటి చెడ్డ ఆలోచనతో ఈ అన్నా క్యాంటీన్ అనేది కూడా రద్దు చేయడం జరిగింది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనం రాజమండ్రి కాకినాడ వెళ్తే చాలా మంది హాస్పిటల్లో కేవలం పేషెంట్స్ ఒకళ్ళే ఉంటారు కదా, ఇద్దరు ముగ్గురు నలుగురు అలా ఉంటారు. అలాంటి వాళ్ళకి మొత్తం ఉన్నటువంటి డబ్బులన్నీ హాస్పిటల్.